రంపచోడవరం నియోజకవర్గంలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రతి మండలంలో పోలింగ్ కేంద్రాలలో సిబ్బందికి పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పించాలని మండల కేంద్రాల్లో తహసీల్దార్, ఎంపీడీఓ, బిఎల్ఓలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి ప్రశాంత్ కుమార్ ఆదేశించారు. దీనిలోని భాగంగా మండల కేంద్రం గంగవరంలో తహసీల్దార్, ఎంపీడీఓ, బిఎల్ఓలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో పోలింగ్ కేంద్రాల్లో విద్యుత్, ఫ్యాన్లు, మంచినీరు సౌకర్యం సిబ్బందికి పూర్తి స్థాయిలో అందించేందుకు పూర్తి ఏర్పాట్లు చేయాలని, మండలంలో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో సిబ్బంది తగు జాగ్రత్తగా వహించాలని రిటర్నింగ్ అధికారి ప్రశాంత్ కుమార్ తెలియజేశారు. ఎప్పటికప్పుడు పోలింగ్ కేంద్రంలో సమస్యలు, పోలింగ్ పనితీరుని రిటర్నింగ్ అధికారికి తెలియజేస్తూ ఉండాలని ఆయన సిబ్బందికి సూచించారు. పోలింగ్ కేంద్రాల్లో సమస్యల కోసం బిఎల్ఓలను ఒకరికొకరు అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో గంగవరం మండలంలో నూటికి నూరు శాతం పోలింగ్ జరగాలని, దీనికి సంబంధించిన ఏర్పాట్లను పోలింగ్ సిబ్బంది విధిగా నిర్వహించాలని సూచించారు.
Assembly and parliamentary elections వీటికి సంబంధించి ప్రతి మండలంలో కూడా ఏర్పాట్లు ఎలా ఉన్నాయన్నది చూసుకోవడం అండ్ అక్కడ B L Os and sector officers, route officers and tahsildar and M P D Os తోటి చర్చించుకొని ఆ మండలానికి తగ్గ ప్లాను, ఆ మండలానికి తగ్గ సమస్యలు అండ్ ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద ఒక చర్చ అనేది జరగడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈరోజు గంగవరం మండలం వచ్చి మనం చూసుకున్నట్లయితే గంగవరంలో ఉన్న సెక్టర్ ఆఫీసర్స్తో పాటు గంగవరంలో ఉన్న బిఎల్ఓస్తో మాట్లాడి వాళ్ళ పోలింగ్ స్టేషన్స్ దగ్గర కానీ వాళ్ళ ఓటర్స్ దగ్గర కానీ ఆర్ ఫలానా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా ప్లాన్ చేసుకోవడానికి మన తహసీల్దార్ అండ్ ఎంపీడీఓ ఎంపీడీఓ కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మేము వచ్చే కొన్ని రోజుల్లో కూడా వీళ్ళు ఇంకొన్ని మీటింగ్స్ చేసుకొని ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే మా లెవెల్కి తీసుకొని వస్తారు. అండ్ అప్పుడు మేము దాన్ని కూడా పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం. అండ్ అదేవిధంగా సన్నాహాలు చేస్తాం.